ఆ ఉమ్మడి జిల్లాలో వైసీపీది విచిత్రమైన పరిస్థితి. అధికారానికి తిరుగులేదు, పదవులకు కొదవలేదు. అయినా మ్యాటర్ మాత్రం బాగా వీక్గా ఉందట. నాడు పవర్ కోసం తెగ పాకులాడిన నాయకులు తీరా కుర్చీలో కూర్చుని తాపిగా కునుకు తీస్తున్నారట. అంతకు మించి పార్టీని అసలు పట్టించుకోవడం మానేశారట. ఇంతకీ ఏదా జిల్లా, ఎవరా నేతలు?
రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పదిహేను అసెంబ్లీ, రెండు పార్లమెంట్ సీట్లలో జీరో పర్ఫార్మెన్స్ ఇచ్చిన వైసీపీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి తిరుగులేని ఆధిపత్యం కొనసాగించింది. పదమూడు అసెంబ్లీ, రెండు ఎంపీ సీట్లను కైవసం చేసుకుని టీడీపీ కంచుకోటను బద్దలు కొట్టింది. ఇక వైసీపీ అధికారంలోకి రాగానే జిల్లాలోని సీనియర్స్ కి పెద్దపీట వేస్తూ పదవులు దక్కాయి. ఆళ్ల నాని, రంగనాథరాజు, తానేటి వనితలకు మంత్రి పదవులిచ్చారు. వీరితో పాటు సీనియర్ లీడర్ కొయ్యే మోషేన్ రాజుకు మండలి చైర్మన్ హోదా దక్కగా ముదునూరి ప్రసాద్ రాజుకు చీఫ్ విప్ పదవి వచ్చింది. పదవులు తీసుకోవడం వరకు ఓకే, కానీ పార్టీ అధినేత ఆశించిన స్థాయిలో సదరు నేతల పనితీరు లేకపోవడంతో ఇప్పుడు సొంత నియోజకవర్గాల్లో ఎదురుగాలి వీస్తుందట. ఆళ్ల నాని, శ్రీరంగనాథరాజు వీరిద్దరి మీద పార్టీ పెద్దలు గట్టి ఆశలే పెట్టుకున్నా వారు ఆ స్థాయి పనితీరు ప్రదర్శించకపోగా సొంత ఎజెండాకే ప్రాధాన్యమిచ్చారన్న విమర్శలు వెల్లువెత్తాయి. సొంత క్యాడర్ను సైతం దూరం చేసుకోవడం, తాము తప్ప మరొక లీడర్ ఎదగకూడదనే ఎజెండాతో ముందుకు వెళ్లిన ఇద్దరికీ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో ఉద్వాసన తప్పలేదు. కేబినెట్ నుంచి తప్పించాక కూడా పెద్దగా మార్పు లేకపోవడంతో ఇప్పుడు మాజీ మంత్రుల సీటుకే ముప్పు వచ్చిందంటున్నాయి పార్టీ వర్గాలు. ఇద్దరికీ ఇప్పుడు స్థానచలనం తప్పేలా లేదు అన్నది పార్టీ ఇంటర్నల్ టాక్. ఇక ఇదే తరహాలో కొవ్వూరు నుంచి ఎన్నికైన మంత్రి తానేటి వనిత పరిస్థితి కూడా ఉందట. నియోజకవర్గంలో వర్గ విభేదాలపై ఆమె ఫోకస్ పెట్టకపోవడంతో అక్కడ కింది స్థాయి క్యాడర్ వనితను మార్చాలంటూ పట్టుబడుతున్నట్టు తెలిసిందే. తమ నియోజకవర్గాల పరిధిలో సమస్యలను చక్కదిద్దలేకపోతున్న నేతలు పార్టీని ఇంకేం బలోపేతం చేస్తారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇదే తరహాలో ఉన్న మరో leader Narasapuram M L A Mudunuri Prasadaraju. Y C P ఆవిర్భావం నుంచి జగన్తోనే నడుస్తున్నారు ప్రసాదరాజు. చీఫ్ విప్ పదవి దక్కినాటి నుంచి ఇతర నేతలతో ఆయనకు పెద్దగా పొసగని పరిస్థితి. తనది కాని భీమవరం, పాలకొల్లు నియోజకవర్గ రాజకీయాల్లో వేలు పెడుతూ అక్కడ గందరగోళం సృష్టిస్తున్నారు అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. పైగా ఇప్పుడు నర్సాపురం అసెంబ్లీ పరిధిలో కీలకంగా ఉన్న కాపు, మత్స్యకార సామాజిక వర్గాలతో ఆయనకు పొసగడం లేదు. ఈ పరిస్థితుల్లో కీలకమైన పదవులు ఇచ్చినా అసలు వీళ్లంతా పార్టీకి ఏం ఉపయోగపడ్డారన్న ప్రశ్న వస్తోందట అగ్రనాయకత్వానికి. అందుకే సీట్లు షేక్ అవుతాయన్న ప్రచారం పెరుగుతోంది. ఎమ్మెల్యేల సంగతి పక్కన పెడితే నామినేటెడ్ పోస్టులో ఉన్న వారి పరిస్థితి కూడా అలాగే ఉందట. మండలి చైర్మన్ మోషేన్ రాజు, ఎమ్మెల్సీ కవురు శ్రీనివాస్ సైతం పార్టీకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయడం లేదనే అభిప్రాయం బలంగా ఉందట. మోషేన్ రాజు అటు భీమవరం, ఇటు కొవ్వూరు, చింతలపూడి రాజకీయాల్లో వేలు పెడుతూ తన పరపతి పెంచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప పార్టీకి ప్రయోజనం కలిగే పనులు చేయడం లేదని అంటున్నారు. బియ్యంకుడు కుమారుడికి వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఇప్పించుకునేందుకు సొంత రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తున్నారనే విమర్శలు ఆయనపై ఉన్నాయి. ఇక కవురు శ్రీనివాస్ విషయానికొస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా డీసీసీబీ చైర్మన్గా, జెడ్పీ చైర్మన్గా, పాలకొల్లు ఇన్ఛార్జిగా పనిచేసి ఎమ్మెల్సీ అయిన నాయకుడు సొంత ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు అన్నది పార్టీ వర్గాల మాట.
పాలకొల్లు ఇన్ఛార్జిగా ఉన్న సమయంలోనే అనేక పదవులు పొందిన కవురు అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించారు. అయితే ఆ అవకాశం దక్కకపోవడంతో ఇప్పుడు మరొక నియోజకవర్గం ఏదైనా కుదురుతుందేమోనని వెదికే పనిలో ఉన్నారట. మొత్తానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీకి ఇప్పుడు పదవుల్లో ఉన్న నేతలతోనే సమస్యలొస్తున్నాయంటున్నారు. అదే సమయంలో పార్టీ కోసం కష్టపడుతూ విజయ తీరాలకు చేర్చగలిగే నాయకుల్ని వెతకడంలో అధిష్టానం విఫలమైందన్న వాదన సైతం వినిపిస్తోంది. పదవులు అనుభవిస్తూ పార్టీని విస్మరించిన నేతల విషయంలో అగ్రనాయకత్వం వైఖరి ఎలా ఉంటుందో చూడాలి.